భవిష్యత్తు కూడా పెద్ద ఆలోచించను నేను అలా అంత బలంగా నేను ఉండబట్టే ఈ రోజున జనసేన ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలకి భూతం అవ్వడమే కాకుండా ఎన్డీఏ కూడా బలం అయిపోయింది మనం గెలిచిన అన్ని సీట్లు అని ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను అంత తెగించి ఉన్నాను నా దేశం కోసం నా సమాజం కోసం దయచేసి దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకున్నాను ఎవరన్నా సరే ఇలాగ మనలో భయ భయపెట్టేవాళ్ళు రవిడిజం చేసేవాళ్ళు విర్రవీగేవాళ్ళు కూడా ఒకటే మాట ఏంటంటే నా వెనక నా లాగా కమిటెడ్గా ఏ స్వార్థం ఆలోచించని జన సైనికులు వీర మహిళలు అనేక మంది ఉన్నారు వాళ్ళు మామూలు వాళ్ళు ఏం ఆశించరు పని చేసి మళ్ళీ కనిపించిన కూడా కనిపించరు ఎక్కడెక్కడ విదేశాల్లో ఉంటారు మన వెళ్తే మన అమ్మాయి గారు మ్యారేజ్కి వెళ్తే జాతీయ జన ఆచిత అని వీళ్ళు ఇదే చెప్తారు మీరు భారతదేశానికి మీరు చేసింది మామూలు కాదు మీరు సనాతన ధర్మాన్ని బలంగా నిలబెట్టారు మీరు అంటే మీరు సినిమాల్లో ఉండి సూపర్ స్టార్డం సాధించి రాజకీయాల్లో మలుపు తిప్పే రాజకీయం చేసి ఇవన్నీ తగ్గి మీరు నిలబడగలరు చూసారా అందుకు మిమ్మల్ని ప్రేరణగా తీసుకోవాలని చెప్తామంటే నేను చెప్పాను ఇది ఇది గొప్పగా నేను మాట్లాడలేదు కానీ నేను ఇంత బాధ్యతని నేను నడిపిస్తున్నానని చెప్తున్నాను అది సో ఇలాంటి నాకు దయచేసి క్రమశిక్షణ రాహిత్యంతో దయచేసి నాకు తలపోట్లు తీసుకురాకండి ఎందుకంటే నేను నా రక్తాన్ని కూడా పక్కన పెట్టేయగలను గుర్తుపెట్టుకోను నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేస్తాను నేను జనం కోసం అయితే నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టేస్తాను అలాంటిది నా సొంత బిడ్డలతో సహా పక్కన పెట్టేయగలను నేను అంత నిస్వార్థంగా అంత గట్టిగా ఉంటాను ప్రజాక్షేమం కోసం ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం నేను అంత బలంగా ఉంటాను అందుకని దయచేసి అందరూ కూడా నన్ను ఏదో తిట్టేస్తే భయపడిపోతాను నేను లేకపోతే ఇక్కడ గెలవం పంచాయతీ ఎన్నికలు రావచ్చు మున్సిపల్ ఎన్నికలు రావచ్చు నా సత్తా ఏంటో అనుకునే వాళ్ళందరికీ కూడా ఏంటంటే సంతోషం నేను అక్కడ దెబ్బ తినడానికి సిద్ధంగా ఉంటాను తప్ప కాంప్రమైజ్ అవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఏం పోదు చెప్పండి నాకు ఈ రోజున ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలు రెండు మంది ఇద్దరు ఎంపీలు అయ్యారు ఇవన్నీ గెలవకపోతే ఏమన్నా అయిపోతాం ఫలితాలు ఇంకొకలా వచ్చి ఇలా ఉండేవాడిని ఏం మారేది కాదు అందుకని దీన్ని దయచేసి అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకోండి నాయకులందరికీ కూడా దయచేసి పదే పదే మీ కుటుంబంలో ఉండే మీ సహాయానికి మీకు సహాయకారిగా ఉండటానికి నాకు అభ్యంతరం లేదు కానీ వాళ్ళని భవిష్యత్తులో వాళ్ళే మా తరా వారసులను చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంది బయట ఎందుకంటే అలాంటప్పుడు నేను కూడా నా పిల్లలు ప్రమోట్ చేస్తూ కూర్చుంటే ఇంకా దీనికి కొత్తదనం ఎక్కడి నుంచి వస్తే చెప్పండి ఇబ్బందిగా ఉంటుంది అది సహజంగా మీ నా మీరు మీ బిడ్డల్లో మీరు ఎదగాలని కోరుకుంటారు వాళ్ళు రాజకీయాల్లో వస్తున్నాకే ఇబ్బంది లేదు విఆ నాట్ వి ఆర్ నాట్ అగేన్స్ట్ లెగసీ బట్ లెట్ ఇట్ హ్యాపీన్ ఇన్ ఆర్గానిక్ వే సహజ క్రమంలో జరగని అందుకని ఇలాంటి ప్రతి చోట ఇవి కొన్ని వినిపిస్తూ ఉన్నాయి ఇది అందరి ముందు చెప్తే ఇది అందరూ మనం ఒకసారి ఒక లోపలికి ఆత్మ పరిశీలన చేసుకుంటుందరూ సహజ క్రమంలో నాకు ఇబ్బంది లేదు కానీ దాన్ని దయచేసి ప్రజల మీద వృద్ధి అదొకటి నా విన్నప్పం అందరికి అలాగే మనం ప్రతి చేస్తున్న ప్రతి మనం ఏం మాట్లాడుతున్నా ఇట్ ఈస్ నాట్ జనసేన విక్టరీ ఇది తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి విజయం అది ఎక్కడ కూడా మనం సాధించిన విజయం మనం ఏదో కూర్చోబెట్టాం ముందు పెట్టాం దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తల్ని కానీ భారతీయ జనతా పార్టీ నాయకుల్ని కానీ కార్యకర్తలు కానీ దయచేసి ఎక్కడ కూడా మనం తోలు తక్కువ చేయొద్దు ఒకళ్ళు చేసిన తప్పుకి ఒకళ్ళు నేను తప్పులు జరిగితే భవిష్యత్తులో జరిగి జరిగాయని చెప్పట్లేదు కానీ భవిష్యత్తులో అలాంటివి జరిగితే దానిని వ్యక్తికి కేంద్రీకరించండి అంతే గబుక్కుని ఎవరో ఒక మాట అలేస్తారు గబుక్కుని మన నాయకులు కూడా గబుకుని ఒకసారి ఒక మాట అంటే అది జనసేన అన్నట్టు కదా సదరు వ్యక్తి అన్నట్టుగా అలాంటి విధి విధానాలు ఏమంటే మనందరం కూర్చొని ఇబ్బంది కొంటే మాట్లాడు కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం తప్ప వ్యక్తిగతంగా మీరు ఎవరిని కూడా దయచేసి కించపరిచేలాగా ఇవన్నీ చేయకండి ఎందుకంటే చాలా పనుంది మనకి రెండు వందల కోట్లు తేలైపోతున్నాం ఈ రోజున పంచాయతీల్లో డబ్బులు లేవు బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు ఈ మధ్యనే వరల్డ్ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఒకటి మాట్లాడుతున్నారు మీరు కమిటెడ్ లీడర్షిప్ మీరు ఇవ్వండి మేము మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం మీకు పెట్టుబడులు ఇచ్చే బాధ్యత మేము చాలామంది చెప్తాం గత ప్రభుత్వంలో మాకు ఆ నమ్మకం రాలేదు మాకు మీరు చాలా కమిటెడ్గా ఉన్నారని మాకు అర్థమవుతూ ఉంది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ వరల్డ్ బ్యాంక్ కానీ వీళ్ళందరితో మాట్లాడుతూ ఉంటే నా సైడ్ నుంచి పెద్ద అనుభవం పరిపాలన అనుభవం లేని వాడిని అందుకనే చంద్రబాబు గారి అనుభవం చాలా అవసరం రాష్ట్రానికి నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను ఇప్పుడు అదే చెప్తున్నాను ఎందుకంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం పరిపాలన అనుభవం ఈ రాష్ట్రానికి చాలా కీలకం అలాంటి పరిపాలన దక్షత ఉన్న వ్యక్తికి నాతో సహా అందరం చేదోడు వాదోడుగా ఉండాలి ఈ కూటమి ప్రజలకి సుస్థిరత ఇచ్చి ప్రజలు తమ స్వశక్తి మీద నిలబడే వరకు ఈ కూటమి మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకున్నాం దాన్ని దీన్ని ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేసుకుంటున్నాం సో మీ అందరికీ కూడా పేరు పేరున ఈ సమావేశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ఆర్ఫనేజ్ నుంచి వచ్చారని చెప్తా ఉన్నారు విచార్ఫనే స్టార్ అలాగే పార్టీ తరపు నుంచి एसकेसीबी एसकेबी आर्फने होंम एसकेसीबी आर्फने होम शाइन आर्फनेज होम ना एसकेसीबी आर्फने होम स्वर्णलता पुष्पलता शाइन आर्फने होम संध्या गारी संध्याराणिगारी अन् का मनस्फूर्ति अंदर का नमस्कार మిమ్మల్ని ఏదో మీ నాకు ఇది నేను నేను ఎప్పుడు ఏమి అడిగానంటే ఈ డబ్బులు వేస్ట్ అయిపోతూ ఉంటే నేను పూలు తెస్తూ ఉంటారు అలాగే విగ్రహాలు ఒకటి తేవడం ఇవి కూడా దయచేసి నేను దాన్ని డిస్కరేజ్ చేస్తూ ఉంటాను ఈరోజు కాయగూరలు ఎందుకు చెప్పండి కనీసం మనకి ఇది ఏదైనా ఉంటే కనీసం కొద్దిమంది పిల్లలకి ఒక పూట తిండి అవుద్ది మీరు కూడా ఏదైనా ఇవ్వాలనుకుంటే నాకు కూడా ఇవ్వక్కడే దయచేసి డైరెక్ట్గా ఆర్ఫనేజెస్కి ఇవ్వండి నాకు ఒక చెప్పండి చాలు మీకు ఇద్దాం మీకు పూలు గుర్తిద్దామనుకుని వాళ్ళకి విధంగా ఒక రెండు వేల ఐదు వేలు వాళ్ళకు అనాథాశ్రమాలకు ఇచ్చాం లేదంటే డొక్కా సైతం క్యాంటీన్లకు అన్న సైతం అన్న అన్న క్యాంటీన్స్కి మేము అక్కడ డొనేషన్గా ఇచ్చాం పది మంది భోజనం చేస్తారు అలాగే నా తరపు నుంచి పార్టీ తరపు నుంచి కూడా రెండు ఆర్ఫనేజెస్కి లక్ష రూపాయలు చొప్పున నేను ప్రకటిస్తున్నాను అలాగే ఉట్టి చేతులతో